ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలను ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో చేపట్టిన రాష్ట్ర వ్యాప్త వినతి పత్రాల ఆందోళనలో భాగంగా సంఘం పల్నాడు జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబుకు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా సంఘం జిల్లా అధ్యక్షుడు సర్వ చిన్నరామరెడ్డి మాట్లాడుతూ ఉద్యోగులకు బకాయిలు చెల్లింపు అంశంలో ప్రభుత్వం జాప్యం చేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. చెల్లించాల్సిన బకాయిలు వేల కోట్ల రూపాయలకు చేరాయని తెలిపారు. పెండింగ్ డీఏలు, పీఆర్సీ ఏర్పాటు, మధ్యంతర భృతి విడుదలపై ఇప్పటికీ ప్రభుత్వం నుంచి స్పష్టమైన కార్యాచరణ రాలేదన్నారు. అలాగే సిపిఎస్ పెన్షన్ విధానాన్ని రద్దు చేసి ఓపీఎస్ను పునరుద్ధరించాలని కోరారు. అలాగే రానున్న బడ్జెట్ కేటాయింపుల్లో ప్రభుత్వ ఉద్యోగుల ప్రయోజనాలకు నిధులు కేటాయించాలని తెలిపారు. రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు మంది శాసనసభ్యులతో పాటు డెబ్బై ఎనిమిది మంది శాసన మండలి సభ్యులకు సంఘం ఆధ్వర్యంలో వినతి పత్రాలు సమర్పి సమర్పిస్తున్నట్లు వివరించారు. తమ సమస్యలను శాసనసభలో ప్రస్తావించాలని కోరారు. సంఘం జిల్లా కార్యదర్శి చుక్కా వెంకటేశ్వర్లు, ఇరిగేషన్ ఈఈ డివి సుబ్బారావు, సంఘం తాలూకా అధ్యక్షురాలు ఎం ఫ్లోరెన్స్, ఉపాధ్యక్షుడు వందనం బాబు పాల్గొన్నారు. అలాగే మరొక విషయంలోకి వెళ్తే ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్ల బకాయిలు చెల్లించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఏపీజేఏసీ డిమాండ్ చేసిందండి. ఇప్పటికే మంజూరైన వివిధ రకాల ఆర్థిక ప్రయోజనాలు దాదాపు ముప్పై ఐదు వేల కోట్లకు చేరినప్పటికీ ఇంకా మంజూరు కావాల్సిన బకాయిలు ఉన్నాయని, వాటిని రాష్ట్ర బడ్జెట్లో కేటాయింపు చేయాలని కోరింది. తమ తరపున ప్రభుత్వానికి విన్నవించాలని శాసనమండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణకు వినతి పత్రాన్ని అందజేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాప్రతినిధులకు వినతి పత్రాలు అందజేసి కార్యక్రమాన్ని ఆ సంఘ సభ్యులు చేపట్టారు. ఇందులో భాగంగా బకాయిలను, ఇతర ఆర్థిక అంశాలకు సంబంధించి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి ప్రవేశపెట్టి రాష్ట్ర బడ్జెట్లో తగిన కేటాయింపులు చేయాలని కోరడమైతే జరిగింది.